మేడ్చల్ జిల్లా జవహర్ నగర్లో ఇంటి బయట ఆడుకుంటున్న బాలుడిపై ఎగబడ్డ కుక్కలు కొంత దూరం ఈడ్చుకెళ్లి మరీ దాడి చేశాయి. ఈ ఘటనలో మెదడులో కొంత భాగం కూడా బయటపడింది. స్థానికులు గమనించి కుక్కలను తరిమి ఇంట్లో వాళ్లకు సమాచారం అందించారు. వెంటనే గాయపడిన విహాన్ను స్థానిక ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడి నుంచి మెరుగైన వైద్యం కోసం గాంధీ ఆసుపత్రిలోని ఎమర్జెన్సీ విభాగానికి తీసుకెళ్లారు. కానీ కుక్కల దాడిలో ఒళ్లంతా గాయాలు కావడంతో పరిస్థితి విషమించి బాలుడు మృతి చెందాడు. అయితే జవహర్ నగర్లో వీధి కుక్కల బెడద బెడద ఎక్కువగా ఉందని ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా అధికారులు సమస్యను పట్టించుకోవడం లేదని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
మీరంటే కొత్తగా వెళ్ళారా తెలుసుకో ఫస్ట్. ఎందుకు భయపడుతుంది?
ఏ ఆటోలో వేసుకోవాలా అన్న? ఆటోలో వేసుకోవాలా? ఆ, ఆటోలో వేసుకోతే మీకు గ్యారంటీ ఇస్తారు ఏం కాదని చెప్పేసి. ఆ, ఆగాగు, చిన్నపిల్ల హాస్పిటల్ ఉంటే సేఫ్ ఉంటుంది అని చెప్పి చెప్తున్నా.